అంగరంగ వైభవంగా అమరేశ్వర స్వామి ప్రతిష్ట. కడప జిల్లా కొండాపురం మండలం కొండాపురం పట్టణంలో నూతనంగా నిర్మించిన శ్రీ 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 మహాగణపతి భవానీ సమేత అమరేశ్వర స్వామి ఆలయ నిర్మాణం సందర్భంగా మార్చ్ ఇరవై మూడు, ఇరవై నాలుగు, ఇరవై ఐదు తేదీలలో ప్రతిష్ట మహోత్సవం అంగరంగ వైభవంగా జరిగింది. ఇరవై మూడవ తేదీ శనివారం యాగశాలలో హోమములతో మొదలైన ఈ పూజా కార్యక్రమం మూడు రోజుల పాటు జరిగాయి. ఇరవై ఐదవ తేదీ సోమవారం తీర్థ ప్రసాదాల వినియోగంతో పూర్తయింది. ఇరవై ఐదవ తేదీ ఉదయం ఐదు గంటల పదిహేను నిమిషాల నుండి మహాగణపతి ప్రతిష్ట అనంతరం అమరేశ్వర స్వామి ప్రతిష్ట, భవానీమాత ప్రతిష్ట, నంది విగ్రహ ప్రతిష్ట, ధ్వజస్తంభ ప్రతిష్ట, ఆలయ శిఖర కలశ ప్రతిష్టలు, వేద మంత్రాలు, భాజా భజంత్రీలు అశేష జనవాహిని మధ్య అంగరంగ వైభవంగా జరిగాయి. అనంతరం అమరేశ్వర స్వామి భవానీ మాతలకు వివాహ కార్యక్రమం వేద పండితులు రాచకొండ జానకి రామయ్య శర్మ ఆధ్వర్యంలో పండితులు వేద మంత్రాలతో జరిపించారు. ఈ సందర్భంగా కోలాటం, భజనలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి హాజరైన భక్తులకు దాతలు అన్నదాన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఇరవై ఐదవ తేదీ ఉదయం ఐదు గంటల పదిహేను నిమిషాల నుండి మహాగణపతి ప్రతిష్ట అనంతరం అమరేశ్వర స్వామి ప్రతిష్ట, భవానీమాత ప్రతిష్ట, నంది విగ్రహ ప్రతిష్ట, ధ్వజస్తంభ ప్రతిష్ట, ఆలయ శిఖర కలశ ప్రతిష్టలు, వేద మంత్రాలు, భాజా భజంత్రీలు అశేష జనవాహిని మధ్య అంగరంగ వైభవంగా జరిగాయి.
తదక్షారతీ దేవయుః పవస్వవాజాసాదయే విప్రస్య వృణతో వృధే సోమరాస్వా సువీర్యం.
నమో భవస్య జగతాం పదయే నమో నమః కృత్స్నవీతాయ ధావతే సత్వరాం పదయే నమః. నమః సహమానాయ వ్యాధినః వ్యాధినీనాం పదయే నమో నమః కకుభాయ నిషంగిని ते స్థేనానాం పదయే నమో నమో నిషంగిన ఇతి ధిమతే తస్కరాన పదయే నమో నమో వంచతే పరివంచతే స్తావూనాం పదయే నమో నమో నిచేరవే పరిచరాయారణ్యానాం పదయే నమో నమః శ్రీగావిభ్యో జిగాగుంసభ్యో విష్ణవాం పదయే నమో నమో సుమభ్యో నక్తంజనభ్య ప్రగంతాం పదయే నమో నమ ఉష్ణీషినే గిరిచరాయ కులంచానాం పదయే నమో నమ ఇషుమభ్యో ధన్వావిభ్యశ్చ వో నమో నమ ఆతన్మానేభ్యః ప్రతి ప్రధానేభ్యశ్చ వో నమో నమ ఆగచ్చభ్యో విభ్రజభ్యశ్చ వో నమో నమో శభ్యో విద్యభ్యశ్చ వో నమో నమ ఆసీనేభ్యశ్చ యానేభ్యశ్చ వో నమో నమః స్వపభ్యో జాగ్రత్భ్యశ్చ వో నమో నమస్తిష్ఠభ్యో ధావభ్యశ్చ వో నమో నమః సభాభ్యः సభాపతిభ్యశ్చ వో నమో నమో అశ్వేభ్యో అశ్వపతిభ్యశ్చ వో నమః.
ఇక్కడ కావాలా, ఇక్కడ కావాలా?
నమ ఆవ్యాధినేభ్యో వివిధ్యంతేభ్యశ్చ వో నమో నమః. ఉగణాభ్యస్పృగంహతేభ్యశ్చ వో నమో నమో వృక్షేభ్యో వృక్షపతిభ్యశ్చ వో నమో నమో వ్రాతేభ్యో వ్రాతపతిభ్యశ్చ వో నమో నమో గణేభ్యో గణపతిభ్యశ్చ వో నమో నమో విరూపేభ్యో విశ్వరూపేభ్యశ్చ వో నమో నమో మహద్భ్యః క్షుల్లకేభ్యశ్చ వో నమో నమో రథిభ్యో రథేభ్యశ్చ వో నమో నమో రథేభ్యో రథపతిభ్యశ్చ వో నమో నమః సేనాభ్యః సేనాభ్యశ్చ వో నమో నమః.